మనకు ఒక గౌరవప్రదమైన రాజకీయాలు తీసుకొస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ అధికార పార్టీ ప్రధానంగా ఈరోజు వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దోషణలతోనే ఈరోజు అధికార పార్టీ ముందుకు సాగుతూ ఉంది. సో ఈ విధానాన్ని గురించి మీ అభిప్రాయం?
ఆంధ్రప్రదేశ్లో ఒక నానుడు ఉందండి. నా పేరు మునికుమారు, సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, కదిరి కాన్స్టిట్యూషన్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నాం. ఒకవేళ దేవుడు దయదలిసి, పార్టీ పెద్దలు దయదలిస్తే అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం నాడు ఏంటంటే చింత తెచ్చిన పులుపు చావదంటారు. ఎస్, అయితే కాంగ్రెస్ పార్టీ అనేది గత 80 సంవత్సరాలు అధికారంలో ఉండి భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అనేక ప్రాజెక్టులను సృష్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కావచ్చు, అటు పవన్ కావచ్చు, పవన్ వాళ్ళన్న చిరంజీవి కావచ్చు, అందరూ కూడా ఇక్కడ ఈ విద్యాలయంలోనే కాంగ్రెస్ అనే పాఠశాలలోనే ఓనామాలు నేర్చుకొని ఈరోజు ఎక్కడైతే తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దేటువంటి ప్రయత్నంలో ఈ నాయకులు ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ చనిపోదు, ఎప్పుడూ చిగురిస్తూ ఉంటుంది. ఒక పుష్పం లాంటిది, అది ఎండకు రాలిపోతుంది, వానొస్తే లేస్తుంది. అటువంటిది కాంగ్రెస్ పార్టీ.
అంటే ఈరోజు అలాంటి పార్టీ అధ్యక్షురాల మీద వ్యక్తిగత దోషణలు ప్రధానంగా ఈరోజు వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా, లేదంటే ఆ పార్టీలో ఉన్న పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా షర్మిలా గారి మీద విపరీతమైన ధోరణిలో వ్యాఖ్యలు చేస్తూ ఉన్న పరిస్థితి. దాన్ని ఖండించాల్సిన ముఖ్యమంత్రి నాకెందుకులే అన్నట్టుగా నిమ్మకి నీరెత్తనట్టుగా వ్యవహరిస్తున్న తీరు ఎట్లా చూడాలంటారు?
కాదండి, సజ్జల సకల శాఖ మంత్రి అయినాడు ఇప్పుడు. ఒకానొకప్పుడు అదే సజ్జల ఆయన సొంత ఊర్లో నిమ్మ చెట్లకు నీరు పెట్టుకునేవాడు. ఈనాడు అనేక మంది నిరుద్యోగులు ఉంటే నువ్వు తెచ్చి సజ్జలను ఎందుకు పెట్టుకున్నావు నీ దగ్గర? ఆయన దోపిడీ చేసినటువంటి డబ్బు దాదాపు 4-5 జిల్లాలు బాగుపడతాయి. మరి ఆయన ఏందా నీకు దండించేది? దొంగ దొంగ అంటే నువ్వు దొంగ అన్నట్టు, దొంగ దొంగ అంటే బుడంకాయ దొంగ అన్నట్టు, గుమ్మడికాయ దొంగ అన్నట్టు. నీవు సరిగ్గా లేవు, ఫస్ట్ నీవే అనుమానం మంచివి. నువ్వు మరి ఇంకా నీ చెల్లెళ్ళు ఎట్లా చూడాలి? నువ్వు ఏమంటారు? నువ్వు మేనమామ అంటాడు, సొంత చెల్లెలకే అన్నా లేకపోతాడు, ఇంకా రాష్ట్రానికెల్లా మేనమామ అవుతాను. What is this first of all? నువ్వు రాష్ట్రంలో నువ్వు ఒక ప్రజా ముఖ్యమంత్రిగా 151 సీట్లు గెలుచుకున్నావు, ప్రజాభిమానం చూరగొన్నావు. అది మీ నాన్న వల్ల లేదంటే కాంగ్రెస్ పార్టీ వల్ల. నీకున్నటువంటి సభ్యులంతా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఈనాడు నీ పరిస్థితి అదోగిదైతే తిరిగి వీళ్ళంతా కాంగ్రెస్ చేయడానికి ఎన్నికల కోడి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ క్యూ కొడతారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్లకు సెలవిస్తున్నాం.
అంటే ఈరోజు అధికార పార్టీ మీరు అన్నట్టు 151 స్థానాలు ప్రజలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే అభివృద్ధి చేస్తారు, రాష్ట్రాన్ని సంక్షేమం ముందుకు తీసుకెళ్తారని నమ్మి అధికారంలోకి వస్తే 5 ఏళ్ళు అవుతా ఉన్నా ఈరోజు ప్రధానంగా రైతులకు రాయలసీమకు సంబంధించిన వెలుగొండ ప్రాజెక్టు నిన్న మొన్న అట్టహాసంగా ఆయన ఓపెన్ చేయడం, సో దీని గురించి మీ అభిప్రాయం?
వెలుగొండ అంటాను రండి, అది ఖాళీకొండ అని అంటారు.
ఉమ్, ఉమ్,
వెలుగొండలో ఏముంది? మొన్నగాక నిన్న నువ్వు కుప్పం పోయి వచ్చావు, లారీలో నీ ఎంట నువ్వు ముందు పోయావు, నీ వెనక లారీలు వచ్చాయి, ఆ లారీలో డోర్లు పెట్టుకొచ్చావు, నువ్వు వెళ్ళిపోతానే మళ్ళీ ఆ డోర్లు ఎత్తుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఉన్నప్పుడు నీళ్లు ఉన్నాయి, నువ్వు పోతానే నీళ్లు లేవు.
ఉమ్, ఉమ్,
ఈనాటి అక్కడ ప్రజలు నువ్వు కుప్పని ఏందో చేస్తానంటున్నావు, ఫస్ట్ నీ పులినలు చూసుకుంటున్నా నేను.
ఉమ్,
వెలుగొండకి ఏం చేశావు? నువ్వు ఏంది చేయలే, ఎలక్షన్లు వచ్చినాయని పరిగెత్తుతున్నావు.
ఉమ్, ఉమ్,
100 సంవత్సరాలు వయసున్న చెట్లు నరుకుతున్నావు నువ్వు. ఇది ఎక్కడ న్యాయం అండి? నువ్వు పోతాను అంటే చెట్లు ఏమంటావు నీకు? పైన పోతావు, పైన వస్తావు, నీకు చెట్లతో ఏం పని ఉంది?
ఉమ్, ఉమ్,
మరి వెలుగొండని ఏం చేస్తావు? 5 సంవత్సరాల పాటు ఏం చేసావు నువ్వు?
ఉమ్,
ఇప్పుడు అడావుడిగా 30 రోజుల్లో నువ్వు ఇంటికి వెళ్తావు.
ఉమ్.
ఈ 30 రోజుల్లో నువ్వు చేసేదేముంది? ఇళ్ళ రకంగానే పండగ అయిపోదండి.
అంటే అంటే మరి ఆయన ఏ ధైర్యంతో 175కి 175 నేనే సాధిస్తాను, మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం వైజాగ్ నుంచే చేస్తాను, వైజాగ్లోనే పరిపాలన చేస్తానని చెప్పి చెప్తున్నారు అనుకోవాలి.
నరేంద్ర మోడీ
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి 33,000 ఎకరాలు సరిపోదు, 50,000 ఎకరాలు కావాలన్నటువంటి పెద్ద మనిషివి నువ్వు, ప్రజా తీర్పులో వచ్చినటువంటి ముఖ్యమంత్రివి నువ్వు ఈనాడు ఎందుకు వైజాగ్ అంటున్నావు?
ఉమ్,
నువ్వు ఇక్కడ ఏం చేశావు? ఈరోజు ఇసుక మాఫియా, శాండ్ మాఫియా, మందు మాఫియా, అమ్మఒడి మాఫియా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు అక్కడేం చేస్తావు? ఇక్కడ అన్నీ ఉండి చేయలేను అనివి అక్కడేం చేస్తావు? దోచుకోవడానికి ఉంటున్నావు. దోచి నీ కార్యకర్తలకి నువ్వు దోచిపెట్టడానికి అక్కడ పోతున్నావు అంతే.
నరేంద్ర మోడీ వల్ల
మోడీ బలంతో నువ్వేమన్నావు?
ఉమ్.
175
ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభావం కూడా చూపినటువంటి నరేంద్ర మోడీ గారికి మీరు మెడలు వంచి ఆంధ్ర ప్రజల యొక్క ఆంధ్రుల యొక్క ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు మీరు.
170
దానికోసం ఢిల్లీ వెళ్తున్నారు. ఈరోజు 1 by 1 1 by 1 ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలుగా మీరు వెళ్తున్నారు.
సో మరి అలాంటి వ్యక్తి నేను అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఒక పక్క చెప్తూనే, ఒక పక్కేమో సచివాలయాన్ని తాకట్టు పెట్టడం, లేదంటే ప్రభుత్వ భూములు ఎక్కడ కనపడితే అక్కడ వాటిని విచ్చలవిడిగా తాకట్టు పెట్టడం, ఎట్లా చూడాలండి?
ఎక్కడ జరిగింది?
ఒకప్పుడు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ మహాతల్లి ప్రతి పేదలకు 5 సెంట్లు స్థలం ఇచ్చి ఇండ్లు కట్టించిన ఉన్నాయి. ఈనాడు అదే 5 సెంట్లు ఉన్నటువంటి ఇంటిని కూలగొట్టించి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చాలా అద్భుతంగా ఇండ్లు కట్టించారు పేదలకు. మీరు ఒక సెంటు ఇవ్వడానికి ఏడుస్తున్నారండి. ఒక్క సెంటు, మీ బాత్రూమ్ ఒక సెంటు ఉందా? మరి అలాంటిది ఒక సెంటులో భార్య బిడ్డలు ఎలా ఉండాలండి? ఒక ఆడబిడ్డ ఇంటికి వస్తే వాళ్ళు ఎక్కడ ఉండాలండి? ఎక్కడిస్తారు? ఒక్క ఇంట్లో అయినా మీరు ఓపెనింగ్ చేశారా? ఒక్క ఇంట్లో అయినా కాపురం చేశారా ఈ 5 ఏళ్లలో? అది చెప్పండి ఫస్ట్.
సో ఏంటంటారు పరిస్థితి ఈ ఎన్నికల్లో?
ఏంది లేదండి, ఏమీ లేదండి. ఉత్త ఘోర ప్రభావం చెవి చూస్తావు. అవసరమైతే నువ్వు పోటీ చేసే దగ్గర కూడా ఓడిపోతావని ప్రజలు అంటున్నారు.
ఓకే ఓకే అండి, thank you. మాట్లాడతారా మీరు కూడా?
మోడీ వల్ల 175కి 175.
రా నువ్వు మాట్లాడదా, మాట్లాడదా.
మాట్లాడు.
చిన్న వయసు.
వయసుతో పనే ఉందన్న, నాది చిన్న వయసే.
175 కాదు, 175 సీట్లు ఎందుకు వస్తున్నాయిరా అంటే ఒకసారి అడిగితే అన్న ప్రశ్న, నరేంద్ర మోడీ ఈవీఎంలు బాక్సులు ఇప్పించేసి 175 వాళ్ళే గుద్దుకుంటే వస్తారు అనండి.
అన్న మాకు పంపిస్తారు అది?
పంపిస్తాను, నెంబర్ ఇచ్చారు.
ఓకే,
Thank you. Me.